Congress పాలనలో శాంతి భద్రతలు గాడి తప్పాయన్నారు మహబూబ్ నగర్ ఎంపీ DK Aruna. Allu Arjun పై కక్ష సాధింపు చర్యలు సరికాదని, ఆయన పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు సరిగా లేదన్నారు. తొక్కిసలాట ఘటనలో రేవతి చనిపోవటం బాధాకరమని, రేవతి కుమారుడు శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్టు టెన్ టీవీతో అన్నారు డీకే అరుణ. సంధ్యా థియేటర్ ఘటనని రాజకీయాల కోసం వాడుకోవటం సరికాదని డీకే అరుణ సూచించారు. అల్లు అర్జున్ పై కక్ష సాధింపు రాజకీయాలు సరికాదని చెబుతోన్న బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణతో మా ప్రతినిధి అజయ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా సంధ్యా థియేటర్ ఘటనపైన చర్చ జరుగుతుంది. అయితే ఈ అంశంలో ఇటు కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం కూడా మొదలైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అసలు ఎందుకు అల్లు అర్జున్కు బీజేపీ మద్దతు ఇస్తుందన్నది మనతో మాట్లాడేందుకు మేడం DK Aruna గారు ఉన్నారు. మేడం, ఎందుకు డి అల్లు అర్జున్కు మీరు మద్దతు ఇస్తున్నారు?
అల్లు అర్జున్కి మద్దతు సామాన్య ఒక సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి ఒక నటుడు, సినిమా రిలీజు, సరే ఆ రోజు జరిగినటువంటి సంఘటన, ఆ సంఘటన స్టాంపేడ్ స్టాంపేడ్లో ఒక మహిళ రేవతి అనే మహిళ చనిపోవడం నిజంగా బాధాకరమే. ఆమె కొడుకు కూడా ఇప్పుడు ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు, ఇంకా టైం పడుతుందని ఇప్పుడు మీడియా ఎప్పుడే పేపర్లు చదివినాం, ఇంకా టైం పడుతుంది అని కోలుకోవడానికి, ఆ బాబు కోలుకోవడానికి కూడా అని. సో ఆ సంఘటన ఎవరినైనా బాధ పెట్టే సంఘటనని, బట్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎందుకు రాజకీయం చేసిందో ఎవరికి అర్థం కావడం లేదు. ఒక టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది, టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ ఇంటి మీద దాడిని చూస్తే ఇవన్నీ కూడా సరైనవి కాదనిపిస్తుంది, ఇది కరెక్ట్ వే కాదనిపిస్తుంది.
ఇందులో రాజకీయం ఎక్కడ ఉంది? ఒక మహిళ చనిపోయిన ఘటనలో ఆయనను అరెస్ట్ చేశాం. ఈ సినీ ఇండస్ట్రీ వాళ్ళకి కానీ సినిమా నటులకు కానీ ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా వాళ్ళ కోసం? అవి ఉంటే చెప్పండి, వాళ్ళని అరెస్ట్ చేయమంటారు.
సినిమా వాళ్లకు, రాజకీయ నాయకులకు ఎవరికైనా ప్రత్యేక చట్టాలు ఏమి ఉండవు. రాజకీయ నాయకుడు ఎవరైనా ఎంత పెద్ద నాయకు, ముఖ్యమంత్రి అయినా కూడా ప్రత్యేక చట్టం ఏమి ఉండదు. అందరికీ చట్టంలో అందరు సమానులే. కానీ అధికారం చేతిలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారం రూలింగ్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా రూలింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ అధికారాన్ని పెత్తనాన్ని చెలాయించి ఏదైనా మాకు అధికారం చేతుల్లో ఉంది కాబట్టి మేము ఏ ఏది చేసినా అదే రైటు అనేటటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. ఇప్పుడు గతంలో కేసీఆర్ని చూసినాం, కేసీఆర్ పాలన పదేళ్ళు చూసినాం. ఇటువంటి పాలన ఆ పాలన కంటే మితిమీరినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన దాన్ని కూడా మితిమీరినట్టు కనప దాన్ని కూడా మించిపోయినట్టు కనిపిస్తుంది. ఏదైనా కూడా అని ఏమంటారు, దాని హద్దులు దాటితే చూడడానికి కూడా బాగుండదు వ్యవహారం. సో ఈరోజు సరే ఏదైనా జరిగి ఉంటే వాళ్ళకు దాని విషయంలో ఒక పద్ధతి పైన చేసి ఉంటే ఇబ్బంది ఉండేది, కానీ ఒక దీనిలో అట్లా కనపడడం లేదు. ఇది ఇన్సిడెంట్ సినిమా వాళ్ళకి చెందిన ఇన్సిడెంటే కావచ్చు. ఇక దాన్ని మనం మాట్లాడాలంటే, చర్చ చేయాలంటే చాలా చాలా చర్చలు చేయొచ్చు.
చర్చలు చేయాలంటే ఒక సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు గొప్పోళ్ళు కాదు, రాజకీయ నాయకులు గొప్పోళ్ళు కాదు. ఆడ సినిమా అనేటటువంటి వ్యవహారాన్ని పక్కన పెట్టండి, ఆయన నటుడు అనే వ్యవహారాన్ని పక్కన పెట్టి మాట్లాడండి. సినిమా నటుడు అనేది ప్రత్యేకంగా ఉండాలని చెప్పడం లేదు. జరిగినటువంటి ఇన్సిడెంట్లో సరే ఆయన కూడా సినిమా హీరో కాబట్టి, ఆ సినిమా వాళ్ళకి కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకుని ఆ కుటుంబాన్ని తప్పకుండా ఆదుకోవాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. తల్లిని కోల్పోయిండ్రు, అదే భార్యను కోల్పోయిండు, పిల్లలు పిల్లలు ఈరోజు ఆసుపత్రిలో ఆ బాబు ఇంకా చికిత్స పొందుతున్నాడు. ఆ ట్రీట్మెంట్ మొత్తం చూసుకోవడం కానీ ఆ బాబు భవిష్యత్తు విషయంలో కానీ ఖచ్చితంగా ఆ ప సినిమా వాళ్ళు అండగా ఉండాలి వారికి. ఆ సినిమా సంబంధించినటువంటి యూనిట్ కానీ ఆ సినిమా నటుడు కానీ వాళ్ళందరూ అండగా ఉండాలి. ఆ కుటుంబానికి ఆదుకోవాలి, ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, భరోసా ఇవ్వాలి. అది వేరే విషయం, ఖచ్చితంగా చేయాల్సిందే వాళ్ళు, ఎవరైనా డిమాండ్ చేస్తాం ఆ విషయం. కానీ రాజకీయం చేయడం అనేది ఇక్కడ సరిగ్గా అనిపిస్తలేదు.
అసలు రాజకీయం ఎక్కడ కనబడుతుంది? ఆయన అరెస్ట్ చేసారు, ఒక తప్పు జరిగింది ఆయన వల్ల, ఆయన అరెస్ట్ చేసే సమయంలో రాజకీయం ఎక్కడ ఉంది? ఏ రాజకీయం ఉందని మీరు భావిస్తున్నారు?
సినిమా యాక్టర్లను పక్కన పెడదాము, రాజకీయ నాయకులు రేవంత్ రెడ్డి గారిని తీసుకుందాము. ఆయనను బౌన్సర్లు పెట్టుకోకుండా ఎప్పుడైనా పోయినా ముఖ్యమంత్రి కాకముందు ఆయనతో పాటు బౌన్సర్లు ఉండేటటువంటి పరిస్థితి లేకుండేనా? ఎక్కడ పోయినా పర్మిషన్లు తీసుకునే పోయినా రేవంత్ రెడ్డి గారు? అందుకే ఇది చర్చకు దారి తీయొద్దు. చర్చకు దారి తీస్తే చాలా ఉంటుంది చర్చ, అది ఏదైనా కూడా మితిమీరొద్దు అంటున్నాము. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, డిమాండ్ చేయండి. దాంట్లో ప్రభుత్వ వైఫల్యం లేదా? హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యం ఉంది, సారీ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యం ఉంది, ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం ఉంది. సినిమా రిలీజు, పోలీసులు ఏం చెప్తున్నారు, అనుమతి అడిగిండు మేము ఇయ్యలేదు, this that, ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ ఏందేందో మొత్తం తెలుసు, ఏమైంది విషయం తెలుసు. కానీ ఇవన్నీ అనుమతి ఇవ్వలేదనేటటువంటి మాట చెప్పుకొని వాళ్ళని సమర్థించుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ మేము అనుమతి ఇవ్వకుండా వచ్చిండని సమర్థించుకుంటున్నాను అంతే.
ఏదైతే సినీ సంబంధించిన విషయాన్ని పక్కన పెట్టి కేవలం రాజకీయాల కోసం మిగతా పార్టీల మధ్య ఉన్నటువంటి రాజకీయ అంశాలను ఈ అంశానికి ముడిపెట్టి చూడడం సరికాదు, ఈ అంశంలో రాజకీయాలు చేయడం సరైంది కాదు అంటూ మేడం డీకే అరుణ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ ధనుంజయంతో అజయ్, ten TV, Hyderabad.